హలో ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు ఎన్నో రకాల ట్రక్స్ మరియు బస్సుల్ని చూస్తుంటాం. అయితే ఫ్యూచర్ బేస్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉండే బస్సులను అయితే చూసి ఉండరు. కానీ వాటి గురించి కూడా మీరు ఆలోచించి ఉండరు. అయితే తొందరలోనే అవి కూడా వస్తాయి. అలాగే మన రవాణాని సులభతరం చేస్తాయి. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి బెల్ ఐకాన్ని ఆల్ అని పెట్టండి. Future truck two five two zero. అయితే టార్జాన్ మూవీని చూసే ఉంటారు. అందులో కారు డ్రైవర్ లేకుండానే చాలా ఫాస్ట్గా వెళుతుంది. కానీ ఇప్పుడు మనం కారు గురించి మాట్లాడుకోవట్లేదు, ఒక పెద్ద ట్రక్ గురించి. ఇది కూడా సేమ్ అలాగే ఎవరూ లేకుండానే ఎలక్ట్రానిక్ టెక్నాలజీతో కంట్రోల్ అవుతుంది. ట్రక్లో డ్రైవర్ హాయిగా నిద్రపోయినా కూడా ట్రక్ ఆటోమేటిక్గా దానంతటా అదే వెళుతుంది. ఈ టెక్నాలజీ టెస్లా కారులో కూడా ఉంది. డ్రైవర్ యొక్క పనిని తగ్గించి ట్రాన్స్పోర్టేషన్ని పెంచడానికి ఈ కొత్త పద్ధతిని ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్ మీద ఆధారపడినటువంటి ఈ కొత్త ట్రక్ యొక్క డిజైన్ చాలా అందంగా ఉంటుంది. దీన్ని బయట నుంచి చూస్తుంటే ఒక మిషన్ లాగా కనిపిస్తుంది. ఇది చూడటానికి ఒక లగ్జరీ వెహికల్ లాగే కనిపిస్తుంది. బెంజ్ అయితే చాలా రకాల లగ్జరీ వెహికల్స్ని తయారు చేస్తుంది కాబట్టి ఇది కూడా ఒక అద్భుతమైన ఇన్నోవేషన్ అనవచ్చు. ఫైర్ ట్రక్, ఇది కూడా కొత్త ఫ్యూచర్. మనందరికీ తెలిసిందే సిటీలో పెద్ద పెద్ద వెహికల్స్తో ట్రాఫిక్ ఎలా ఉంటుందో. ఆ సమయంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు పెద్ద పెద్ద ఫైర్ ఇంజన్స్ని ఫాస్ట్గా అక్కడికి వెళ్ళడానికి చాలా టైం అయితే పడుతుంది. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే కొంతమంది ఇన్వెంటర్స్ ఈ అద్భుతమైన వెహికల్ కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఈ వెహికల్ ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే బ్యాలెన్స్ అవుతూ మధ్యలో ఉండే ఒక లైన్ మీద వెళుతుంది. ఇవే కాకుండా వాటర్ ట్యాంకర్స్ ఫైర్ ఆఫీసర్స్కి అయితే ఏ ఫ్లోర్లో అయితే ప్రమాదం జరిగిందో అక్కడికైతే లిఫ్ట్ చేస్తుంది. నిజంగా అద్భుతమైన టెక్నాలజీ ఇది. Introducing Lion eight electronic truck. ఈ అద్భుతమైన ట్రక్ చెత్తబుట్టను చాలా ఈజీగా ఎత్తడానికి, అదేవిధంగా ఖాళీ చేయడానికి ఎవరి అవసరం లేకుండా ఈ ట్రక్కి ఒక హ్యాండిల్ అమర్చారు. ఈ కారణంగా డస్ట్బిన్స్ అన్నీ ఈజీగా ఖాళీ చేస్తుంది. దీన్ని నడిపించడానికి ఒక డ్రైవర్ ఉంటే సరిపోతుంది. మిగిలిన పనులన్నీ డ్రైవర్ డ్రైవింగ్ సీట్లో ఉండి రిమోట్ కంట్రోల్ ద్వారా సెట్ చేస్తుంటారు. దీనికి హైటెక్ టచ్ స్క్రీన్ ఇవ్వబడి ఉంటుంది. దీన్ని వాళ్ళు ఈజీగా యూజ్ చేసి పనులన్నీ చేస్తుంటారు. Future public transportation. ఈ వెహికల్ ఒక అద్భుతమైన ఎలక్ట్రానిక్ ట్రైన్. పట్టాల మీదనే వెళుతుంది, కానీ భూమి మీద కాదు, హెలికాప్టర్ లాగా గాలిలో ఎగురుకుంటూ. ఈ వెహికల్లో కేవలం సిట్టింగ్ కాకుండా బార్, డైనింగ్ ఏరియా, ఇంకా స్పెషల్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇది డ్రోన్ లాగా ఎగురుకుంటూ ప్యాసింజర్స్ని ఒక చోటు నుంచి మరొక చోటుకి ఈజీగా తీసుకెళ్తుంది.
మనం మన స్మార్ట్ ఫోన్లో ఒకవేళ ఏదైనా సినిమా కానీ వీడియో కానీ చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆలోచిస్తుంటాం, ఏదైనా పెద్ద స్క్రీన్ ఉంటే ఇంకా మంచిగా చూడొచ్చని. చాలా క్లియర్ అండ్ హెచ్డి క్వాలిటీతో పాటు ఈ ట్రక్లో స్మార్ట్ ఫోన్ కంటే చాలా పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మొత్తం బస్సు నిండా కనిపిస్తుంది. కనుక బస్సు మొత్తం ఎంత అద్భుతంగా ఉంటుందో అంటే బయట ఉన్నవారు ఏం జరుగుతుందో అని అనుకుంటారు. కానీ బయట నుండి చూసే వారికైతే దెబ్బకి షాక్ అవుతారు. ఇలా అందరినీ ఈ ట్రక్ ఆకట్టుకుంటుంది. కేవలం దీన్ని అడ్వర్టైజ్మెంట్ కోసమే దీన్ని తయారు చేశారు. కాబట్టి ఒక చోట కాకుండా ఈ బస్సు తిరుగుతూ అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటుంది. బెంజ్ వేరియో ఇది ఒక ఫుల్లీ ఆటోమేటిక్ మోటార్ హోమ్. దీంట్లో ఉండే ఆటోమేటిక్ ఫీచర్స్ మరింత ఆకర్షణీయంగా ఉంటాయి. ఇంటిలాగే ఉండే ఈ కారులో కూర్చోవడానికి చైర్స్, సోఫాలు, టైంపాస్ కోసం టీవీ, వండుకోవడానికి గ్యాస్ స్టవ్, ఒక అద్భుతమైన ఫ్రిడ్జ్, పరుపు, బాత్రూమ్, పడుకోవడానికి రెండు బెడ్స్, ఇంకేముంది, లగ్జరీగా ఇంట్లో ఉండే అన్ని రకాల సదుపాయాలు ఈ బస్సులో సమకూర్చారు. ఈ బస్సు మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ లగ్జరీ షిప్ వెహికల్ దిమ్మ తిరిగిపోయేలా ఉండటంతో పాటు గాలిలో కూడా ఎగురుతుంది. దీన్ని చూస్తుంటే అందరూ ప్లేన్ అని అనుకుంటారు. కానీ ఈ ఎయిర్ షిప్ లోపల టేబుల్స్, సోఫాలు, అందరూ సౌకర్యంగా ప్రయాణించడానికి డైనింగ్ ఏరియా, బార్, కిచెన్, విడివిడిగా ప్రయాణికులకి రూమ్స్ కూడా ఉంటాయి. ఫ్లెక్సిబుల్ ట్రాన్స్పోర్ట్, ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే తొందరగా ఎక్కడికైనా వెళ్ళటానికి అద్భుతమైన సెల్ఫ్ బ్యాలెన్సింగ్ కాన్సెప్ట్తో దీన్ని తీసుకొచ్చారు. ఇది నిజంగా అద్భుతమైన వెహికల్. దీనిలో చాలామంది ప్రయాణికులు బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. అయితే ఈ వెహికల్ బ్రిడ్జ్ కానీ వచ్చినప్పుడు క్రిందికి కూడా వంగి వెళ్ళగలదు. కేవలం ట్రాఫిక్ నుంచి బయటపడడం కోసమే ఈ వెహికల్ కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే capacity. Walmart advance vehicle. Walmart చాలా పెద్ద కంపెనీ. దీని యొక్క షోరూమ్స్ ప్రపంచం అంతటా ఉన్నాయి. వస్తు రవాణాకి పెద్ద ట్రక్ అయితే అవసరం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో చాలా వరకు వస్తు రవాణా చేయడానికి ఇలాంటి హైబ్రిడ్ ఇంజన్లో కార్బన్ స్టోరేజ్ సిస్టమ్ మరియు బ్యాటరీని అమర్చారు. ఇవే కాకుండా ఈజీగా ఓపెన్ అయ్యే స్లైడింగ్ డోర్స్ కూడా ఉన్నాయి. అలాగే డ్రైవర్ నడిపేటప్పుడు చూడడానికి చాలా ప్లేస్ అయితే ఉంటుంది. దీనికి left and right side mirrors అయితే ఉంటాయి. దీని ఇంటీరియర్ కూడా కంఫర్టబుల్ డిజైన్లో ఉంటుంది. దీనిలో చాలా రకాల ఎలక్ట్రానిక్ కంట్రోలర్స్ కూడా ఉంటాయి. ఈ అద్భుతమైన ట్రక్ యొక్క స్ట్రాంగ్ బాడీని కార్బన్ ఫైబర్ మెటీరియల్స్తో తయారు చేశారు. కాబట్టి చూడడానికి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎలా అనిపిస్తుందంటే చిన్న హెలికాప్టర్ని ట్రక్ లాగా డిజైన్ చేశారేమో అనిపిస్తుంది. Tesla semi truck. ఈ ట్రక్ అయితే చాలా అద్భుతంగా ఉండాల్సిందే. టెస్లా మరి ఇది మామూలుగా ఉండదు కదా. ఇది ప్రపంచంలో మోస్ట్ కంఫర్టబుల్ ట్రక్. ఇందులో నాలుగు ఇండిపెండెంట్ మోటార్స్ని అమర్చారు. Battery system and electronic system ఉంటుంది కనుక ఇది ఎలక్ట్రానిక్ ఛార్జ్తోనే నడుస్తుంది. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేసిన తర్వాత ఎనిమిది వందల ఐదు కిలోమీటర్లు ఏకధాటిగా నడుస్తుంది. కావున మనకి ఇంధన పొదుపు ఎంత ఉందో సమయం కూడా అలాగనే ఆదా అవుతుంది. అదేవిధంగా దీన్ని ఛార్జింగ్ చేయడానికి కేవలం ముప్పై నిమిషాల్లో ఎనభై శాతం వరకు ఛార్జింగ్ అవుతుంది. దీని డిజైన్ కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీరు పొందగలుగుతారు.